కడప జిల్లా బద్వేల్లోని ఏవీఆర్ స్కూల్ తీవ్ర కలకలం రేపిన ఘటన చోటు చేసుకుంది. ఆరో తరగతి చదువుతున్న విద్యార్థులపై అసభ్యంగా ప్రవర్తించిన స్కూల్ కంప్యూటర్ ఆపరేటర్ పెంచలైపై తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు జరిగిన దురాచారాన్ని తమ తల్లిదండ్రులకు తెలియజేయడంతో పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు స్కూల్ వద్దకు చేరుకున్నారు. అక్కడే ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్యను నిలదీసి దేహశుద్ధి చేశారు. వెంటనే సమాధానం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి నిందితుడు పెంచలయ్యను అదుపులోకి తీసుకున్నారు. అతనిని పోలీస్ స్టేషన్లకు తరలించి విచారణ ప్రారంభించారు. పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పాల్సిన స్థానంలో ఆయన స్కూల్లోనే ఇలాంటి ఘటనలు జరుగుతుండటంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా స్కూళ్లలో స్టాఫ్ నియామకాన్ని మరింత కఠినంగా చేయాలని, చిన్నారుల భద్రతకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
తెలుసా నేను? తెలుసా ఏమన్నా చూసినావా? చూసాను చూసాను. అబద్ధం చెప్తున్నా కూడా.
కొడకా
అడిగితే సమాధానం చెప్పేదానికి అబద్ధం వస్తుంది.
లీవ్లో ఉన్నావు నువ్వు,
ఆడపిల్లలతో ఎట్లా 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 ప్రవర్తించావు నువ్వు?
లీవ్లో ఉన్నావు నువ్వు, లీవ్లో ఉన్నావు నువ్వు.
ఆడపిల్లలు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నువ్వు.
అంటే నువ్వు కొడకా, నువ్వు ఆల్రెడీ నువ్వు తప్పు చేసే కదా అబద్ధం చెప్పింది, తప్పు చేసే కదా చెప్పింది నువ్వు. ఇప్పుడు
నువ్వు నిజం చెప్పి మేమే పెంచలేదా నీకు?
తప్పు చేసే కదా ఇప్పుడు నువ్వు చెప్పింది.
ఎందుకంటే అవతల మా ఊరమే, ఓకేనా? అమ్మ మా ఊరమే, ఓకేనా?
కొడకా నువ్వు ఇప్పుడు
నువ్వు కానీ నిజం చెప్పింటే నేనే పెడుతుందేనా? నేను మనిషి చిన్న ఏడుగు పడినాను, చిన్న ఏడుగు పడినాను మీద.
పట్టుకొని ఆడపిల్లకి ఎట్లా అట్లా చేస్తారా కొడుకుడు?
ఉన్నాడు పక్కన ఉన్నాడు.
ఎవరురా మిమ్మల్ని? ఎవరురా మిమ్మల్ని టీచర్గా పెట్టింది?
ఉండు.
టీచర్గా పెట్టింది నాకు మిమ్మల్ని.
ఏమని ఏమన్నా ఏమన్నా మా ఏమన్నా నీకు ఎవరు వేసాను?
మా ఆడపిల్ల విషయం కదా, మరి ఏంది మా కొడుకు
నానా నానా మా ఊరు కూతురు లేదా?
నాకు తెలియదు నిజంగా.
ఎంతమంది మీరు అన్నదమ్ములా? వానికి పెళ్ళైందా? వాడు ఏమైనా? అసలు రోడ్లు ఏడ మీ ఇంట్లో? అసలు రోడ్లు ఇల్లు లేవే. ఏయ్,
కరెక్ట్గా చెప్పు.
నాది నిడుగులు పల్లె తెలుసా? నేను చేసిన నిడుగులు పల్లె పెళ్ళి కలువ ఇంట్లో. అసలు పల్లె రోడ్డు ఇల్లు తంతే పోయి డోర్ అర్థం ఉండు ఉండు ఉండునా ఉండు ఉండు ఉండునా మాట్లాడినా మాట్లాడినా మాట్లాడి.
ఈయన్ని పట్టుకొని ఎందుకు వీడిని? నువ్వు రాయి, వాడు ఏమన్నా అయ్యా? ఆడు లోపల కూర్చోబెట్టి వాడిని ఏమన్నా ఇదిగా వాడి కొడుకు ఏమన్నా అయ్యా? ఏమన్నా అయ్యా ఆడు?
ఆ పిల్లతో ఏం బిహేవ్ చేసినావు?
లోపల కూర్చోబెట్టి మరీ మాట్లాడు.
ఓకే, అయిపోయింది. కానీ ఆ పిల్లతో ఏం బిహేవ్ చేసినావు? పాపతో ఏ విధంగా బిహేవ్ చేసినావు? అదే నీ కన్న కూతురు అయితే ఉండు.
కీర్తన కొడకా నువ్వు
కీర్తనతో ఏ విధంగా చేసినావు? నీ వయసు ఎంత? ఏయ్, సమాధానం చెప్పు, చంపేస్తా నిన్నే. దేని వయసు ఎంత? కూతురు వయసు?
11. కొంచెం లాగునట్టు లాగునా.
సిగ్గులే.
ఆడెందుకు
లాగునా.
బయటికి రా, బయటికి రా.
ఉండురా.
బయటికి రా ముందు.
నేను మాట్లాడు. ఏయ్ రమైనా ఉండు.
కృష్ణన్న.
రమయ్య, ఉండు రమయ్య, ఉండు రమయ్య. సీను, సీను, కొంచెం, కొంచెం. ఉండు, వదిలే, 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 వదిలే. ఏం వదిలే? సమాధానం చెప్పు. ఎవరు చేసుకోకండి, సమాధానం చెప్పు. నిన్ను కొట్టకుండా వదిలిపెట్టాలి.
మేనేజ్మెంట్ ఎవరు పిలుచుతా?
లేదంటే కొడక నిన్ను వదిలిపెట్టా.
మేనేజ్మెంట్ పిలిచండి.
Principal sir.
మీరేనా?
ఒక్క నిమిషం ఉండు.
కొత్తగా వచ్చినా మీరు?
ఉండు, ఉండు, నేను మాట్లాడు. అది క్వాలిఫికేషన్ ఏంది? కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంది నీకు? ఏయ్ చెప్పు, ఎట్ట చేసినావు నాకు అర్థం నువ్వు?
పోయి అడిగితే నేను కాదు.
ఎట్ట జాయిన్ చేసినావు నాకు అర్థం కాలా? అంటే మీకు రెస్పాన్స్ లేదా? రెస్పాన్స్ ఉండు, ఒక కంప్యూటర్ సర్టిఫికేట్ లేదండి, ఏ విధంగా కంప్యూటర్ జాయిన్ చేసిన నాకు అర్థం కాలా?
ఆడపిల్లల్ని అడగరా మీరు? ఆడపిల్లల్ని అడగరా మీరు? కొడుకు నేను వచ్చి అడిగితే లీవ్లో ఉన్నా అంటాడు లంజా కొడుకుడు.
అంటే ఉండునా, అది పక్కన దంగు.
ఫస్ట్ ఆయన కాడికి పోయి అడిగినాం సార్ మేము.
ఉండరా, ఉండు. కంప్యూటర్ సర్టిఫికేట్ లేదు.
పెంచలే ఎవరు అని అడిగితే లీవ్లో ఉన్నాడని చెప్పి దెంగ పోతాడు.
అది పక్కన దంగండి స్వామి, పక్కన దంగండి. ఉండరా, కంప్యూటర్ సర్టిఫికేట్ లేదు, నువ్వు ఏదైనా జాయిన్ చేసావు అతన్ని? అంటే ప్రైవేట్ స్కూల్ యజమాన్యానికి నీకంటే ఫీజులు వస్తే చాలు, మాకు సర్టిఫికేట్తో పనిలే. అంటే 10th class pass అయినా మీరు టీచర్ పోస్ట్ చేస్తారు స్కూల్లో, అవునా? ఒక సర్టిఫికేట్ లేని వ్యక్తిని ఏ విధంగా కంప్యూటర్ జాయిన్ చేసిన ప్రిన్సిపల్ నాకు అర్థం కదా? మీ యజమాని ఫస్ట్ పిలిచిన కింద కిటికీ ఎవరు?
అసలు ఇట ఆయన అసలు ఎట్ట చేర్పించినారు? మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలా, వాళ్ళ జీవితాలు ఏం కావాలా?
ఒక్కరిని కాదు, ఒక్కరిని
మేము పిల్లల
వాని గుద్దగా 30 ఏళ్ళు వేసుకుని
కాదు,
భవిష్యత్తు పొద్దున మా ఇంట్లో కొంచెంసేపే
అంటాడు.
ముగ్గురిని కొడుకుడు, ముగ్గురిని.
ఉండేది వాళ్ళు, రాత్రి కొంచెంసేపే ఉండేది వాళ్ళు మా ఇంట్లో.
అది ఇత్తు
పొద్దున లేచిన
నిన్ననే రా దాన్ని స్కూల్
ఏమి ఎవిడెన్స్ ఉంది
నుంచి మీ దగ్గర మీ
పిలిచాను నేను.
మా దగ్గర, మళ్ళా చేస్తాము
క్రమశిక్షణతో ఎంతో జాగ్రత్తగా నేర్పియాలి మీరు అన్ని.
4 రోజులైంది.
ఎవిడెన్స్ ఉంది కొడుకు.
క్లాస్ పెళ్లి చేసుకుంటాడు వీడు. ఆరో తరగతి పాప పెళ్లి చేసుకుంటాడు, లేచిపోతాం.
ఆ?
ఆరో తరగతి పాప లంజా కొడుకు.
బయట
వాడి పేరు
ఎట్లా ప్రిన్సిపల్ అది కాదండి, ఎట్లా చెప్పు నాకు అర్థం కాలా?
ఆడపిల్ల 11 ఏళ్ళ పాపని లేచిపోతుందా నువ్వు?
పౌరుషం సార్ వాడు కనీసం ఇప్పుడు నాకు దినేష్
లేచిపోతారా? బ్యాడ్ నేమ్ అంటే ఇది కాదమ్మా, అది కాదు. బ్యాడ్ నేమ్ మీ స్కూల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆడపిల్ల విషయము
వదిలేయద్దు సార్, వదిలేయద్దు, నేను కానీ చెప్తాను
పట్టుకురావండి, యాడికి పోతాడు?
ఏ గిరి ఇటు రమ్మ, ఇటు పిలుస్తాను, నేను చెప్తా.
సార్. నేను కాదనట్లేదు సార్.
ఇప్పుడు స్కూల్కు బ్యాడ్ నేమ్ వస్తే బాగానే ఉందమ్మా.
సార్, నేను అట్లా
ఆడపిల్ల విషయము
ఉండు, నేను ఎస్ఐ గారిని పిలిపించాను, గమ్ముండు.
వదిలేయద్దు సార్. ఆడపిల్లలు ఎవరైనా ఆ ప్లేస్ లో మేమున్నా ఒకటే సార్.
ఎస్ఐని పిలిచాను, గమ్ముండు.
ఒక్కని కాదమ్మా,
ఒక్కరు కాదమ్మా,
ఎస్ఐ నేను పిలిపిస్తాను, గమ్ముండు.
అవునులేండి.
ఒక్కరు కాదమ్మా, ముగ్గురిని.
వాళ్ళు చెప్పుకునే
అంటే
పిల్లలు కనీసం
సత్తా తెలుసా మీకు?
11 ఏళ్ల పాపను వీడు నా కొడుకు పెళ్లి చేసుకుంటాడా?
కాదు సార్, లేడీస్ చేస్తున్నారు కనీసం మాకు
11 ఏళ్ల పాపని నా కొడుకు పెళ్లి చేసుకుంటాడా?
చెప్పలేక వాళ్ళు చెప్పలేమ్మా, ఎవరికి వాళ్ళు
మీరు చెప్పండి.
మాకు లేడీస్ మా అమ్మలతో సమానం కదా.
చెప్పలే. రాత్రి రాత్రి 10 గంటలకు మాకు చెప్తాడు వాడు కూత.
ఓమ్మా, ఇప్పుడు నేను చెప్పేది మీరు ఈ స్కూల్లో పనిచేస్తారు కదా,
మాకు చెప్తే మేము హ్యాండిల్ చేస్తాం కదా సార్.
తెలుసా? పిల్లలు కొట్టా
11 ఏళ్ల పాపని ఒక నా కొడుకు పెళ్లి చేసుకుంటాడా? చెప్పులే.
కాదు సార్, ఇంత చెప్తాంటే పిల్లలు కనీసం.
మళ్ళీ చిటిక
ఏం చెబుతారు? మా భయం అయితే ఇప్పుడు రాత్రి రాత్రి మాకు చెప్పేంత వరకు తెలియదా? ఏడుస్తా ఏందని కదా అది? ఏం చేస్తాను ఇక్కడ? ఆడపిల్లలు ఇంతమంది రెస్పాన్స్ లేదా మీకు?
కాదు, మా ఫీజులకైతే ఆమె ఫోన్ చేసి ఫీజులు ఫీజులు అని అడుగుతారే, ఆ రకంగా చేస్తా అంటే టీచర్లకు సమాధానం చెప్పుకునేది అమ్మా.
సార్, అది పిల్లలు స్టాఫ్.
పట్టుకో పట్టుకో.
నా వాడిని కొట్టి స్టేషన్ పంపి, వాడిని మామూలు వదిలేయద్దు.
లేదు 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 లేదు.
వాడు ముండా కొడుకు నీతో చెప్పిందా నాకు నిన్న మొన్న, వాడిని వదిలేయద్దు. కానీ వదిలేయండి.